హాయ్ అండి, welcome to Telugu cooking culture. ఇవాల్టి వీడియోలో బయట కొన్నట్టు క్రిస్పీగా, వాము సువాసన మిస్ అవ్వకుండా చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తో వాము కారపూస ఎలా చేసుకోవాలో పూర్తి టిప్స్తో మీకు చూపిస్తూ పోతున్నాం. ఇది ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపించే రెసిపీ అండి. సో వీడియో మొదలు పెట్టేద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం పదండి. ఈ వాము కారపూసని చాలా తక్కువ ఐటమ్స్తోనే చేసేసుకోవచ్చండి. ఒక 2 గ్లాసులు నిండుగా శనగపిండిని తీసుకుందాం. అదే గ్లాస్ కొలతలో 3/4 గ్లాస్ బియ్యపిండి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ వాము తీసుకుందామండి. అదేవిధంగా ఒక 2 స్పూన్స్ ఉప్పు, అదే మెజర్మెంట్లో 2 స్పూన్స్ కారం. అంతే అండి. ఇవాళ మన రెసిపీకి అయితే ఇవే ఐటమ్స్తో చాలా క్రిస్పీగా మీకు బయట దొరికే స్టైల్లోనే కారపూసను చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లోని శనగపిండిని వేసేసుకుందాం. అదే బౌల్లో మనం తీసుకున్న బియ్యపిండి, అలాగే 2 స్పూన్స్ ఉప్పు, 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ వాము కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుందామండి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళైతే మరొక స్పూన్ కారం వేసుకోండి. కానీ జనరల్గా ఈ వాము కారపూస అనేది కొంచెం స్పైసీ తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇది కలుపుకుందాం. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేసేసుకోకండి, పిండి పలచగా అయిపోతే ఈ వాము కారపూస అనేది ఆయిల్ పీల్చేసుకొని మనకు కావాల్సిన క్రిస్పీనెస్తో రావు. సో మీరు చూస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం నీళ్లు దోసిట్లో వేసుకుంటూ ఇది చక్కగా కలుపుకోండి. అలాగే కారపూస కలుపుకుంటున్నప్పుడు చపాతీ పిండిని కలిపినట్టుగా ఎక్కువ బలం పెట్టి కలపకూడదు. అలా చేస్తే పిండిలోంచి జిగురు బయటకు వచ్చేసి కారపూస గట్టిగా వచ్చేస్తాయి. సో మీరు చూస్తున్న విధంగా ఇలా చక్కగా మంచి కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లోని కారపూస ఆయిల్ ఫ్రై అవ్వడానికి సరిపోయిన విధంగా ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత కారపూసను మెల్లిగా అందులో వేసేసుకుందాం. నూనె సరిగ్గా కాగిందో లేదో చూసుకోండి. నూనె సరిగ్గా కాగకపోతే కారపూస నూనె పీల్చేస్తుంది, అలాగే అవి మెత్తగా కూడా వచ్చేస్తాయి. కారపూస వేస్తున్నప్పుడు ముందుగా మంట హై ఫ్లేమ్లో ఉంచుకొని అది ఆయిల్లో వేసిన తర్వాత high to medium flame adjust చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల లోపల కూడా చక్కగా ఫ్రై అయ్యి టెక్స్చర్ అంతా సమానంగా మంచి క్రిస్పీనెస్గా వస్తాయి. అలాగే కారపూస తొందరగా అయిపోవాలని ప్యాన్ నిండా ఒకేసారి పెద్ద చక్రంలా వేసేయకండి. అలా చేస్తే నూనె వేడి ఒక్కసారిగా తగ్గిపోతుంది. దాంతో కారపూస మెత్తబడి నూనె పీల్చేస్తుంది. సో నూనెలో అవి ఫ్రీగా కదిలే అంత ఖాళీ ఉండేలా వేసుకోండి. అది మీకు కరెక్ట్ టెక్స్చర్ అండ్ క్రిస్పీనెస్తో కారపూస అనేది వస్తుంది. అదండి, చూసారా కారపూస ఎంత చక్కగా ఫ్రై అయ్యి మంచి క్రిస్పీనెస్తో వచ్చాయో. ఒక విషయం, కారపూస వేగిన వెంటనే డబ్బాలో పెట్టేయకూడదు. అవి వేడి మీద అలా పెట్టేస్తే మెత్తగా అయిపోతాయి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మీకు ఎన్ని రోజులైనా క్రిస్పీగా ఉంటాయండి. సో ఈ మంచి ఈవినింగ్ స్నాక్ని మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేస్తారని భావిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఇలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. సెలవు.